దొనకొండ ప్రజలకు బూచపల్లి కుటుంబం రుణపడి ఉంటుంది ప్రకాశం జిల్లా దొనకొండ పట్టణంలో శనివారం రాత్రి బూచపల్లి నందిని ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా నందిని మాట్లాడుతూ బూచపల్లి కుటుంబం పైన పట్టణ ప్రజలు చూపించే అభిమానానికి మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని అన్నారు రానున్న ఎన్నికలు బూచపల్లి శివప్రసాద రెడ్డిని గెలిపించాలని నందిని కోరారు ఏదైనా ఏదైనా క్షమించండి వేదికపై ఉన్న గారికి గారికి కృష్ణారెడ్డి అన్నకి అక్కకి అందరికి నా నమస్కారాలు నుంచి మండు అనుకోకుండా నాతో పాటు ఎంత మంది మహిళలు నడిచారంటే అడుగులో అడుగు వేసి వాళ్ళు అంత ఎండ ఉన్నా కూడా చిరునవ్వుగా అక్కారా అక్కారా వెళ్దాం వెళ్దాం అని అంత సపోర్ట్ గా నాతో పాటు నడిచినందుకు అమ్మా మీరందరికీ పేరు పేరున తిరుపు మంచి నమస్కారాలు అమ్మా నా కష్టాన్ని కూడా నాతో పాటు ప్రతి గడపకి వాళ్ళంతా ఆనందంగా మా శివన్కు ఓటేయండి మా గుందికి ఓటేయండి అని చెప్తున్నారంటే అది కేవలం మావయ్య గారు ఆ రోజు దొనకొండ మండలానికి ఫస్ట్ ఆయన నాతో ఎప్పుడు అనేవారు అమ్మా ఒక్కటే గుర్తుపెట్టుకో దొనకొండ మండలం అనేది నా మానస పుత్రిక లాంటిది నేను ఎప్పుడు దొనకొండ నేను ఎప్పుడు దొనకొండ ప్రజల అభిమానాన్ని వాటికి నా జీవితాంతం రుణపడి ఉంటానమ్మా మనందరూ కూడా మన ఫ్యామిలీ మొత్తం కూచేపల్లి కుటుంబం ఎప్పుడు మీ అంద తండలకి మేమెప్పుడు జీవితాంతం రుణపడి ఉంటాము అందరికీ చెప్తున్నాను మామయ్య గారు చెప్పింది ఒకటే మా కుటుంబం మాకు నేర్పించింది ఒకటే ఆకలిలో ఉన్న వారికి నిండా అన్నం పెట్టడం కష్టంలో ఉన్న వారికి ఈ మూడు తప్ప మా మావిమీ మాకేమీ నేర్పించలేదు మేము అదే నడుస్తాము ఇరవై ఏళ్ళు ఎన్ని పదవులున్నా పదవులు లేకపోయినా దర్శన నియోజకవర్గాన్ని మేము అంటి పెట్టుకొని ఉన్నామంటే అది మీ అందరి ప్రేమ మీరు మాపై చూపించే అభిమానం ప్రత్యక్ష పార్టీలు చూస్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు ఐదేళ్ళక ఒకసారి పోటీ చేసిన వాళ్ళు ఇప్పటి వరకు రెండోసారి పోటీ చేయలేదంటేనే మీరు అర్థం చేసుకోవాలి ఈ దర్శన నియోజకవర్గం అనేది మా మనసుకి దగ్గరగా ఉన్న ప్రాంతం మీ అందరికి కూడా తెలుసుండాలి నేను ఈ నియోజకవర్గ ఆడపిల్లని ముల్లమూరు మండలం తమరు మండపం మా నాన్నగారు